Hi friends, welcome to Malathi home food. నేను మీ మాలతి.
ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. లక్ష్మీదేవిని చూస్తుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఆ అమ్మే చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది, బంగారు బొమ్మలాగే ఉంటుంది. అందాలు చిందించు మందహాసము, ఆ మోము అగుపించు చంద్రబింబము, ఆ చంద్రుని ధిక్కరించు నుదుట తిలకము, ఆ తిలకమే తరుణులకు ఇహపర సుఖము. లక్ష్మీదేవిని చూస్తుంటే కుందనపు బొమ్మలాగే ఉంటుంది. ఆ అమ్మే చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది, బంగారు బొమ్మలాగే ఉంటుంది. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you friends.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.